మా వాడు ఎంత బిందాసుగా ఉన్నాడో చూడండి. తర్వాత లవ్లో పడ్డాడు. I love you. మీరు ఇప్పుడే ఊ అంటే ఈ క్షణాన్నే పెళ్లి చేసుకుంటాను. ఇప్పుడు చూడండి.
ఉండమని వెళ్ళావే, ఇప్పుడే వస్తానన్నావే.
లవ్ ఫెయిల్యూర్ తర్వాత మా వాడి పరిస్థితి.
మానేయాలని ఉన్నది మామా, మానేసే రందిలో ఫుల్లేస్తాను మామా. తెల్లారిత తాగొద్దని ఉంటది మామా, తలకెక్కెనని పొద్దున పెగ్గేస్తిని మామా. ఏమున్నది మామా ఈ మందు సీసలా, ఏమున్నది మామా ఈ మందు.
లవ్వు లేదు, పెళ్ళి లేదు, అంతా భ్రమ. ప్రేమ వ్యామోహం అంతా భ్రమ.